Taste Daily. Taste the Daily.
Srinu వైట్లది వైట్ల వైట్లది అట్లా తీయకు. స్నాప్ కా.
Brother brother back back back.
చూస్తున్నారు కదా, ఇప్పుడు బుజ్జి కార్ అయితే మనతో పాటు ఉందన్నమాట. ఇంకొన్ని గంటల్లో మనకి కల్కి మూవీ రిలీజ్ అవబోతుంది. చాలా హై ఫీవర్ ఉంది. అండ్ ఇప్పుడు మనం హైదరాబాద్ లో ఉంది, ఇప్పుడు ప్రసాద్ ఐమాక్స్ లోనే బుజ్జి కార్ని ఒకసారి చూద్దాం. ఎందుకంటే మనం చాలా ప్లేసెస్ లో చూసాం దీని గురించి ఏంటి, దీని వీలింగ్ సిస్టమ్ ఏంటి, దీని ఇంజనీరింగ్ సిస్టమ్ ఏంటి, దీని గురించి మనం విన్నాం. బట్ ఒక్కసారి లైవ్ లో చూద్దాం. నాతో పాటు మీరు కూడా రండి, ఒకసారి టైర్స్ చూడండి. సో ఈ టైర్స్ చూడండి, ఒక్కొక్కటి ఎంత పెద్ద ఉన్నాయి అసలు. ఆల్మోస్ట్ ఇది ఒక సెవెన్ టన్స్ అంటున్నారు అండ్ సెవెన్ క్రోర్స్ అయిందని వింటున్నాను అనమాట. అండ్ మహేంద్ర కంపెనీ వాళ్ళు దీన్ని క్రియేట్ చేశారు. అండ్ ఇందాక నేను చూశాను విజిట్ చేస్తున్నప్పుడు ఈ స్టీరింగ్ కూడా తీసేసేలా ఉందన్నమాట. తీసేసి మళ్ళీ అటాచ్ చేస్తున్నారు అనమాట. అండ్ మొత్తం స్క్రాప్ తో తయారు చేస్తారు. మీరు బుజ్జి అండ్ భైరవ మీరు చూస్తుంటే అసలు దీన్ని ఎలా క్రియేట్ చేస్తారని మీకు అర్థమవుతుంది. సో ఒకసారి మనం ఒకసారి రౌండ్ టూర్ చేద్దాం రండి నాతో పాటు. క్రియేటివ్ గా అనిపిస్తుంది అనమాట. ఈ డిజైన్ సిస్టమ్ ఎన్ని రోజులు పట్టిందో నాకైతే తెలియదు. అంటే బేసిక్ గా ఒక స్ట్రక్చర్ అయితే ఉంది, ఆ స్ట్రక్చర్ ఎన్ని డేస్ పట్టుకున్నారో తెలియదు.
టైర్
బట్ ఆ తర్వాత దీన్ని క్రియేట్ చేయడం మాత్రం చాలా క్రేజీగా అనిపించింది. ఈ టైర్ అసలు స్పెషల్లీ చెప్పుకోవాల్సిందే. అండ్ దీని గురించి ఒక వీడియో కూడా క్రియేట్ చేశారు వైజయంతి మూవీస్ టీమ్ కానివ్వండి, కల్కి టీమ్ కానివ్వండి, ఈ వీల్ ఎలా క్రియేట్ చేశారు అనేది ఒకటి రిలీజ్ చేశారు, మీరు చూస్తుంటే. అండ్ ఈ సైడ్ కూడా. అండ్ మోర్ ఓవర్ మీరు భైరవ అండ్ బుజ్జి అమెజాన్ సిరీస్ లో మీరు చూస్తుంటే దీని క్రియేషన్ చూపించారు, స్క్రాప్ తో దీన్ని అంతా ఎలా క్రియేట్ చేశారని చూపించారు అనమాట. అండ్ ఇక్కడ డ్రైవ్ చేయడానికి ఆప్షన్ అయితే లేదు. అండ్ ఈ వైరింగ్ సిస్టమ్ చూసారా? అండ్ దీని ఫినిషింగ్ కూడా చాలా బాగుంది అయితే. అంటే లైక్ ఎలా అంటే ఇది కొంచెం కొత్తది అండ్ పాతది. చూసారా పెయింటింగ్ సిస్టమ్ కానీ ఇదంతా ఎలా ఉందో ఈ ఫినిషింగ్ అయితే. అండ్ ఈ వరల్డ్ చూడడానికి ఇంకొన్ని అవర్స్ వెయిట్ చేస్తున్నాం, ఇంకొన్ని అవర్స్ లోనే వరల్డ్ చూడబోతున్నాం దీంతో. అండ్ బుజ్జి పార్ట్ ఏంటి, బుజ్జి రోల్ ఏంటి కల్కి మూవీలో అనేది నాకు కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అనమాట తెలుసుకోవాలని.
ఇటు ఉంది, ఇటు ఇటు నిల్చో.
Let's see. And ఇది అంతేకాకుండా చాలా మంది దీన్ని డ్రైవ్ చేశారు. కాంతారా హీరో రిషబ్ శెట్టి కానివ్వండి, నాగ చైతన్య గారు కానివ్వండి, ప్రభాస్ గారు అండ్ ఎవ్రీ వన్, ఆనంద్ మహేంద్ర గారు కూడా ఒకసారి దీన్ని డ్రైవ్ చేశారు. మీరు ఆ వీడియోస్ అన్ని ఇంటర్నెట్ లో చూస్తుండొచ్చు. అండ్ ఈ బుజ్జి వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ ఇండియా మొత్తం తిరిగింది, మైసూర్, చెన్నై, బెంగళూరు, what not, ఇప్పుడు అన్ని తిరిగి ఇప్పుడు మళ్ళీ అగైన్ హైదరాబాద్కి వచ్చింది. హైదరాబాద్ లో ప్రసాద్ ఐమాక్స్ లో ఉందన్నమాట ప్రెసెంట్. అండ్ ఇది అందరికి అవైలబుల్ గా ఉంది చూడడానికి. I think రేపటి నుంచి సినిమా థియేటర్కి వచ్చిన ప్రతి ఒక్కరు దీన్ని చూసి ఎంజాయ్ చేస్తారు. అండ్ రియల్ టైంలో చూడడం అనేది డిఫరెంట్ కదా, అంటే స్క్రీన్ మీద చూసేదానికన్నా రియల్ టైంలో ఒకసారి చూస్తే ఎలా ఉంటుందో నాకైతే చాలా ఎక్సైటింగ్ అనిపించింది. ఎందుకంటే అసలు చూస్తేనే చాలా పెద్దగా ఉంది కార్ అయితే, హైట్ మనిషి హైట్ కన్నా చాలా పొడుగ్గా ఉంది. మెయిన్ దీనిలో అట్రాక్టింగ్ పాయింట్ ఏంటంటే ఈ వీలింగ్ సిస్టమ్ క్రియేట్ చేయడం. ఇంజనీరింగ్స్ కి నిజంగానే హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఎందుకంటే ఆ వీలింగ్ సిస్టమ్, ఆ బేరింగ్ సిస్టమ్ చూడండి ఒకసారి చూసినట్లయితే వితౌట్ ఎనీ సపోర్ట్ సిస్టమ్ లేకుండా బేరింగ్ సిస్టమ్ క్రియేట్ చేశారనమాట ఈ వీల్ని. మీరు ఒకసారి చూస్తే కాక్పిట్ చూడండి, కాక్పిట్ ఎలా ఉందో చూడండి.
అన్న సైడ్ జరగండి.
Taste Daily. Taste the Daily.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.